జనగణలో కులగణన చారిత్రక నిర్ణయం అని టీడీపీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి దానబోయిన సుందరరావు యాదవ్ అన్నారు. ఈ మేరకు తాడేపల్లి టీడీపీ కార్యాలయంలో ఆయన మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎం గోపాలరావు, శౌరి తదితరులు పాల్గొన్నారు.
శుభపరిమాణం. ఎందుకంటే ఇటీవల గౌరవ ప్రధానమంత్రి గారు మోడీ గారి నాయకత్వంలో మంత్రివర్గ సమావేశాన్ని ఏర్పాటు చేసి కులగణన చేపట్టాలని చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంటాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఇష్యూ. అదేవిధంగా రాష్ట్ర బీసీ సంఘం తరఫున వారికి ప్రత్యేకంగా స్వాగతిస్తూ ఉన్నాం. ఫస్ట్ నుంచి తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది. తెలుగుదేశం పార్టీ ఆనాడు ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా బీసీ వర్గాలకి న్యాయం చేయాలి, సమతుల్యం చేయాలని, అన్ని వర్గాలు కూడా సమానత్వంగా ఉండాలనేటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క విధి విధానాలు. కులగణన విషయంలో కేంద్ర ప్రభుత్వం మంత్రివర్గం నిర్ణయం తీసుకున్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారే మోడీ గారిని అభినందనలు తెలిపారు. కానీ తక్కిన రాష్ట్రాల్లో కొంతమంది వక్రించారు. కొంతమంది బీసీల మీద ప్రేమ ఉంది అంటారు. ఏది మీ బీసీల మీద ప్రేమ ఉంటే మీరు ఎందుకు చేపట్టలేకపోయారని అడుగుతూ ఉన్నాం. రెండోది, 127 కులాల బీసీలు ఉంటే ఇప్పుడు కొన్ని కులాలు ఉప కులాలు కొన్ని ఉన్నాయి. ఇంతవరకు కూడా చట్టసభలో కానీ లోకల్ బాడీస్లో కానీ రాలేకపోయారు గతం నుంచి కూడా. కానీ ఆ కులాలకు కూడా చిన్న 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 ఉప కులాలకు కూడా తెలుగుదేశం ప్రభుత్వమే అన్ని రంగాల్లో వారికి ప్రాధాన్యత ఇచ్చింది ఒక తెలుగుదేశం ప్రభుత్వమే అని కూడా మేము మనం చేస్తూ ఉన్నాం. మరి ఎంత చారిత్రక విషయం నిర్ణయం తీసుకున్నందుకు ప్రధానమంత్రి గారికి, మరి ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ముఖ్యమంత్రి వారిలో చంద్రబాబు నాయుడు గారు బీసీలకి కులగణన చేపట్టాలి, బీసీ చట్టసభలో వాళ్ళు కూడా ముందుకు రావాలి, వాళ్ళని కూడా మరి లక్ష కోటేశ్వరులు చేయాలి, అన్ని రంగాల్లో వాళ్ళు రాణించాలి, చిన్న ఉపకులాలను కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మరి ముఖ్యంగా అన్ని రాష్ట్రాల్లో కంటే కూడా ముఖ్యంగా మన ముఖ్యమంత్రి వారి వారికి ముందుగా అభినందనలు తెలపడం కూడా అందరూ కూడా హర్షం కల్పిస్తున్నారు.
ఇప్పటి నుంచో ఈ కులగణన లేకపోయినా ఈ కులగణనలో ఏ అయితే ఆర్థిక లాభాలు కానీ ఇవి కానీ వస్తాయో, రాజకీయంగా ప్రయోజనాలు వస్తాయో, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు అనుసరించి ఆచరిస్తున్నారు. కాబట్టి మన వరవడినే దేశమంతా ఇప్పుడు చేయడానికి మోడీ గారు పూనుకున్నారు. ఈ కులాలన్నిటి కూడా అసలు రోడ్డు మీద కనపడని కులాలు చాలా ఉన్నాయి. వాటి మూలాన మన చంద్రబాబు నాయుడు గారు మన P4 విధానం పెట్టారు. P4 విధానంలో ఆర్థికంగా బీసీల్లో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళను కూడా మోటివేట్ చేసి ఒప్పించి మెప్పించి వాళ్ళను కూడా P4 నుంచి P3కి తీసుకొచ్చే విధంగా మోటివేట్ చేసి వాళ్ళను పైకి తీసుకొస్తాకి ఎంతో ఉపయోగపడుతుందని మనం చేస్తూ ఈ బీసీ కులగణన మొత్తం భారతదేశంలో అన్ని కులాల కులగణన.